Thank you my Lord. దావీదు రచించిన కీర్తన 15వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకుందాం. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చంపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదల్చబడడు.
Praise the Lord. Hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును గాక.
నీతి స్వరూప యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దావీదు గారు రచించినటువంటి కీర్తన. దేవుని యందు భయభక్తులు కలిగిన వానికి, దేవుడైనటువంటి యెహోవాను, యేసుక్రీస్తు ప్రభు వారిని పరిశుద్ధాత్మ సహాయముతో వారిని ఆరాధన చేసేటటువంటి వారికి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి చాలా ప్రాముఖ్యమైన, ఉపయోగకరమైన, ఆచరింపదగిన, మార్చుకొనటానికి వీలున్న అంశాలతో కూడినటువంటిదే ఈ కీర్తన. అంటే దేవుని యొక్క గుడారంలో అతిథి గెస్ట్గా ఉండదగిన వాడెవడు? మనం ఎవరినైనా గెస్ట్ని పిలవాలంటే అతని యొక్క స్థితిని మనం చూస్తాం. Thank you my. అతని యొక్క స్థితిని చూస్తాం. అతని స్థితిని చూసి అతన్ని మన ఇంటికి అతిథిగా ఆహ్వానిస్తాం. ఈ లోకంలో అనేక మంది ఏ స్థితిగతులు చూస్తున్నారు అని అంటే, వాడి జీవన విధానం ఎలాంటిదైనా కానీ డబ్బున్నోడైతే చాలు, వాడిని ఇంటికి ఆహ్వానించి ఉన్నటువంటి పరిస్థితుల్లో వానికి అన్ని అతిథి సత్కార్యాలు చేసి చూడండి. అంటే ఇంకా ప్రాముఖ్యంగా ఎందుకు పిలుస్తారు అలాంటి వాళ్ళు అంటే వాళ్ళకున్న అవసరాలను తీర్చుకోవటానికి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మనుషులు. కానీ దేవుడు కోరుకున్నాడు ఏంటంటే, ఈ లోకస్తులు అందరూ కూడా వారి వారి దేవతల్ని వాళ్ళు ఎలాగ జీవించినా సరే వాళ్ళు చేసే ఆరాధనలు చేసుకుంటూ పోతారు. అది ఆ దేవతలకు ఇష్టం, వాళ్ళకు కూడా ఇష్టం.
మన వాక్యాల్లో మనం చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఓకే, వాటిని పక్కన పెడితే మనం ప్రస్తుతం అయితే వాళ్ళు ఎలాగైనా జీవించని, వాళ్ళు పూజలు అందుకుంటున్న వారు ఎవరో కూడా నువ్వు మార్పు పొందాలని చెప్పరు, నువ్వు మారి నన్ను ఆరాధన చేయాలని చెప్పరు. కానీ ఒకే ఒక్క దేవుడు నువ్వు మారు మనసు పొంది నన్ను ఆరాధన చేయాలన్నాడు. Praise the Lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన
ఒకే ఒక్క దేవుడు, మీరు పరిశుద్ధులు అవ్వాలి, అదే నాకు ప్రాముఖ్యం అన్నాడు. మీరు పరిశుద్ధులు అవ్వాలి, మీరు నీతిమంతులు అవ్వాలి, మీరు యథార్థవర్తులై ఉండాలి అని దేవుడు కోరుకుని, నేను పరిశుద్ధులు మీరును పరిశుద్ధులైండుడి. ఊరికే చెప్పలేదు ఆ మాట. అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఆరాధించేవారు కూడా పరిశుద్ధులై ఉండాలి. ఆయన ఏంటో, ఆయన ఏమై ఉన్నాడో సేమ్ అలాగనే తన కుమారుడు పంపించాడు. తండ్రిలాగే లోకాన్ని ప్రేమించాడు, తండ్రి చెప్పిన పని సంపూర్తి చేశాడు. ఈరోజు క్రైస్తవులు క్రీస్తుని కలిగి ఉన్నవారు ఎవరిని కలిగి ఉన్నారంట? అది ఏది చెప్పుకోవటానికి కలిగి ఉన్నవారు. నేను చర్చికి వెళ్తాను, నేను క్రైస్తవుణ్ణి అంటే చెప్పుకోవటానికి క్రైస్తవులుగా ఉన్నారు, జీవించటానికి కాదు. జీవించడానికి అన్ని జీవితమే, అన్యుల జీవితమే, కానీ చెప్పుకునేది క్రైస్తవుణ్ణి. ఇక్కడ అందుకనే దేవుడు పరిశుద్ధాత్ముడు, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క గుడారంలో ఎలాంటి వారు ఉండాలి, ఎలాంటి వారు ఉంటారు అని పరిశుద్ధాత్ముడు దావీదు గారి ద్వారా రాయించినటువంటి మాట. యెహోవా, నీ గుడారమున అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? మోషేతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు అగ్నిలో నుంచి మాట్లాడుతున్నప్పుడు మాట, ఇది పరిశుద్ధ స్థలము, నీ చెప్పులు విడిచి పెట్టి నిలబడంటాడు. నీ చెప్పులు విడువుము, ఇది పరిశుద్ధ స్థలం అంటాడు. అంటే ఆయన మాట ఎక్కడ ఉంటే అక్కడ పరిశుద్ధ స్థలం అది. Praise the Lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక.
మరి ఆయన మాట ఎక్కడ ఉండాలి? మనకి ఎక్కడుండాలి ఆయన మాట? మన హృదయంలో ఉండాలి, మన ఆలోచన తలంపుల్లో ఉండాలి, మన జీవన విధానంలో ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత్య దినాల్లో ఉన్నాం. మనం జీవించేదే ఇంకా సంపూర్తి అయిపోయినట్టు జీవితం కాదు. మనం జీవించేదే కరెక్ట్. అవును, నా స్థితిని బట్టి నేను జీవిస్తున్నా తప్పది. నీ స్థితిని బట్టి కాదు నువ్వు జీవించాల్సింది. యేసయ్య ఇచ్చిన స్థితిని బట్టి మనం జీవించాలి. దేవుడిచ్చిన స్థితిని బట్టి మనం జీవించాలి. మనల్ని మనం సర్దేసుకుంటున్నాం, సర్దుకుంటున్నాం, మనల్ని మనం మోసపుచ్చుకుంటున్నాం. అంటే ఏ జరిగితే జరుగుతులే అనే స్థితిలోకి వెళ్ళిపోయాం. మార్పు చెందాలి, మార్పుతో ఉండాలి అనే ఆలోచన మనం చేయలేకపోతున్నాం. చూడండి ఈ మాటలు ఏమున్నాయో. ఎవరు ఉండేది? నివసింపదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే. ఏంటంట?
హృదయపూర్వకంగా.
అసలు ఏంటి అక్కడ ఉన్న మా కాంటెస్ట్ ఏంటి? యథార్థమైన ప్రవర్తన కలిగి. ఏంటంటే యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి, నీతిని అనుసరించాలి.
ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి, హృదయపూర్వకంగా
అలాంటి వాడు హృదయపూర్వకముగా నిజముగా పలకాలి, నిజం పలకాలి హృదయపూర్వకం.
నిజం పలుకు.
మరి మనం హృదయపూర్వకంగా అబద్ధం పలకట్లే, ఎంత అన్యాయం ఆలోచించండి. హృదయపూర్వకంగా నిజం పలుకుతున్నామా? హృదయపూర్వకంగా ఉంటున్నామా? హృదయపూర్వకంగా దేవునితో కానీ మనుషులతో కానీ ఉంటున్నామా? హృదయపూర్వకంగా భర్తతో కానీ భార్యతో కానీ పిల్లలతో కానీ ఉంటున్నామా? హృదయపూర్వకంగా ఉంటున్నామా? ఎవరి ఆలోచనలు వాళ్ళు, ఎవరి జీవితం వాళ్ళది. కానీ ఒకే కుటుంబంలో ఉంటాం. ఒకళ్ళు అటుపోతారు, ఒకళ్ళు ఇటుపోతారు, ఒకళ్ళు అటుపోతారు, ఒకళ్ళు ఇటుపోతారు. ఐదుగురు ఐదు దిక్కులు, ఉన్నది నాలుగు దిక్కులే. కానీ ఎవరి దారి వాళ్ళది. మళ్ళీ క్రైస్తవులు వాక్యం తెలియదు, చెప్తే అర్థం చేసుకోరు. కావాలని చెప్పారు అంటారు, కావాలని మాట్లాడుతున్నారు అంటారు. ఈ వాక్యం కావాలని మాట్లాడట్లా, నువ్వు మార్పు పొందాలని మాట్లాడుతున్నాడు మనతో.
Amen.
హృదయపూర్వకంగా నేను నిజం పలికేలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు నన్ను.
Thank you, Lord.
Praise the Lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక.
హృదయపూర్వకంగా అబద్ధం పలికి ముఖాన్ని వికారం చేసుకుని మనం అలా జీవించడానికి కాదు క్రైస్తవులం అయ్యింది.
Yes, Lord.
యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే ఎక్కడుంటాడు? పరిశుద్ధ పర్వతం మీద నివసిస్తాడు. మనము వాక్యాన్ని బట్టి మనము దేవుని రాజ్య వారసులుగా చేయబడ్డాం, దేవుని రాజ్య నివాసులుగా చేయబడ్డాం యేసుక్రీస్తు ద్వారా.
ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో రాయబడిన మాట, ఆయన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి దానితో మనల్ని విమోచించి దేవుని రాజ్యానికి నివాసులుగా చేశాడు, దేవునికి యాజకులుగా చేశాడు మనల్ని. మనమేమో ఇంకా బయట ఉండాలని కోరుకుంటున్నాం. బయట అంటే ఏంటో తెలుసా? క్రీస్తు విరోధి పరిపాలన ఉండాలని కోరుకుంటున్నాం. దానికంటే ముందు దేవుని రాజ్యంలోనికి పరిశుద్ధ పర్వతం మీద నివసించడానికి వెళ్ళాలనుకోవట్లా, ఆయన గుడారంలోనికి అతిథిగా ఉండాలనుకోవట్లా. మనం బయట ఉండాలనుకుంటున్నాం. అంటే ఎలా ఉండాలనుకుంటున్నాం? మన నోటితో చెప్తున్నామా? చెప్పట్లా. మన క్రియలతో హృదయపూర్వకంగా నిజం పలకనప్పుడు మనం బయట ఉండాలని కోరుకుంటున్నట్టుడే అర్థం. యథార్థమైన ప్రవర్తన లేనప్పుడు, నీతిని అనుసరించలేనప్పుడు మనం బయట ఉండాలని కోరుకుంటున్నాం అనే కదా అర్థం. సో మనం బయట ఉండాలా? అసలు మనల్ని దేవుడు బయట ఉండటానికే పిలిచింది. చూడు తర్వాత, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టం కలిగిన మాట తప్పడు, తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకే లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. అంటే అట్టివాడు అంటే ఇన్ని లక్షణాలు ఉంటాయి వానిలో. ఇన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటి, ఏమేమి ఉంటాయి? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వక నిజం పలుకువాడే. అంటే ఏంటి వాడి యొక్క లక్షణాలు? కొండెములాడడు, కీడు చేయుడు, నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, యెహోవా భయభక్తులు గలవాడిని సన్మానిస్తాడు, అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు, తన దగ్గర ఉన్న ధనాన్ని వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చెరుపుడు లంచం పుచ్చుకోడు, లంచం పుచ్చుకోడు, వడ్డీకి ఇయ్యడు. వడ్డీకి ఇయ్యడంటే అర్థం ఇది మనం అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. నింద మోపడు, కొండెములాడడు, కీడు చేయుడు తన చెలికానికి, స్నేహితునికి. స్నేహితుడంటే ఇంకెవరికైనా సరే, ఒక చెలికాడే స్నేహితుడని కాదు. క్రైస్తవుడు ఈరోజు ఎవరికి కీడు చేయకూడదు. తన స్నేహితుడేంటి, స్నేహితుడు కానీ అంటే బంధువేంటి, స్నేహితుడేంటి, ఇరుగేంటి, పొరుగేంటి, ఎవరికి కీడు చేయడు క్రైస్తవుడు. ఎవరి మీద నింద మోపడు క్రైస్తవుడు. నాలుకతో కొండెములాడ్డు క్రైస్తవుడు.
నిరపరాధిని చంపడానికి లంచం పుచ్చుకోడు క్రైస్తవుడు, వడ్డీకి ఈడు క్రైస్తవుడు. ఇది క్రైస్తవుని యొక్క జీవితం. అందుకనే ఇక్కడ ఏమన్నాడు? ఈ ప్రకారం చేయవాడు ఎన్నడను కదల్చబడడు. Praise the Lord, hallelujah.
దేవునికి మహిమ కలుగును
కలుగును గాక.
మరి కదల్చబడడు. ఎస్, స్థిరమైనటువంటి నివాసం ఏర్పాటు చేసుకుంటే దేవునికి సంతోషం. దేవుని సన్నిధిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే ఆలోచన తలంపులు మనం కలిగి ఉండాలి. ఈ లోకమే శాశ్వతం అన్నట్టు జీవిస్తే ఎలా? ఈ లోకమే శాశ్వతం, అదే శాశ్వతం, ఇదే శాశ్వతం. చాలా జాగ్రత్తగా. అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. ఈ లోకంలో ఉన్నది ఏది శాశ్వతం కాదు. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు మాత్రం మనం సంపూర్తిగా, సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తములో ఉన్న వారమై ఈ లోకాన్ని వదిలిపెట్టాలి. అందుకు తాపత్రయపడదాం. ఆయన గుడారంలో అతిథిగా ఉండటానికి, ఆయన పరిశుద్ధ ప్రజలు నివసించడానికి దేవుడు మనల్ని పిలిచాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇక్కడ విడిచిపెట్టబడకూడదు, మనం అక్కడికి వెళ్ళాలి అతిథులుగా. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈ మాటలను బట్టి చాలా జాగ్రత్తగా జీవించుదాం. మనం సరి చేసుకుందాం. అనేకమైనటువంటి విషయాలు మనం దేవునికి దూరంగా ఉన్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా జీవితం తాపత్రయపడదాం. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో ఆశీర్వదించి మనందరి హృదయ ఆలోచన తలంపును ఈ వాక్కులతో సరిచేసి మనల్ని యథార్థ ప్రవర్తన కలిగిన వారిగా, నీతిని అనుసరించి నడిచేవారిగా, హృదయపూర్వకంగా నిజం మాట్లాడేవారిగా మనల్ని దేవుడు తన సన్నిధిలో తన ఆత్మతో అభిషేకించి నిలబెట్టును గాక.
ఆమేన్.
Praise the Lord, hallelujah.
దేవునికి మహిమ కలుగును.
నీతి స్వరూపుడైన యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయాన్ని మీకు ఇస్తున్నాను.